ఏపీలో ఇవాళ నుంచి కొత్త ఇసుక విధానం అమల్లోకి రాబోతోంది. ఏపీలోని ఇరవై జిల్లాల్లో మొదట ఈ యొక్క ఇసుక పాలసీ అమలు కాబోతోంది. పార్వతీపురం, కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, అనంతపురం మినహా మిగతా జిల్లాలో ఈ కొత్త రకమైనటువంటి ఇసుక పాలసీ అమలు కాబోతోంది. ఇక ఇసుక డంపులు ఉన్న నిల్వ కేంద్రాల దగ్గర ఇవాళ నుంచి ఈ యొక్క విషయాన్ని అమలు కాబో చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. డిజిటల్ చెల్లింపు కోసం పదహారు జిల్లాల్లో బ్యాంకు ఖాతాలు ఓపెన్ చేసింది. నగదు లావాదేవీలు లేకుండా కేవలం డిపాజిట్ల చెల్లింపుతోనే ఈ యొక్క ఇసుక తరలించే విధంగా ప్లాన్ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీనరేజ్, ఇసుక తవ్వకాలు, రవాణా ఖర్చులు మాత్రమే వసూలు చేయబోతున్నారు. ప్రస్తుతం అందుబాటులో నలభై మూడు లక్షల టన్నుల ఇసుక ప్రభుత్వం దగ్గర ఉన్నది. ఇక సెప్టెంబర్ వరకు ఎనభై ఏడు లక్షల టన్నుల అవసరం ఉంటుందని అంచనా వేస్తోంది. ఏడాదికి మూడు పాయింట్ ఇరవై కోట్ల టన్నుల ఇసుక డిమాండ్లో ఉంది. గతంలో ప్రతి టన్నుకు మూడు వందల డెబ్బై ఆరు చొప్పున వసూలు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక నిర్వహణ, రవాణా ఖర్చుతో కలిపి ఆయా జిల్లాల్లో ధరలు బట్టి ట్రాక్టర్ ఇసుక మూడు వేల నుంచి ఏడు వేల వరకు కూడా పలికింది. కొత్త విధానంలో ఇలా సీనరేజ్ కింద టన్నుకు ఎనభై ఎనిమిది రూపాయలని ఇసుక తవ్వినందుకు కాంట్రాక్ట్ సంస్థలు జేసీకేసీ ప్రతిమ కూడా కనబడుతున్నాయి. ఇక టన్నుకు ముప్పై చొప్పున వసూలు చేయబోతున్నారు. బోట్మెన్ సొసైటీల ద్వారా తవ్వితే టన్నుకు రెండు వందల ఇరవై ఐదు రూపాయలు. ఉభయ గోదావరి, గుంటూరు జిల్లాలో మాత్రమే రెండు వందల ఇరవై ఐదు రూపాయలు ఉండబోతోంది. ఇక రీచ్ నుంచి దూరంగా ఉన్న నిల్వ కేంద్రానికి తరలిస్తే రవాణా ఖర్చు కింద టన్నుకు కిలోమీటర్కు రూపాయలు నాలుగు పాయింట్ తొమ్మిది సున్నా, సుమారుగా ఐదు రూపాయల చొప్పున వసూలు చేసే అవకాశం కనబడుతోంది. నిర్వహణ ఖర్చు కింద టన్నుకు ఇరవై రూపాయలు వసూలు చేయబోతున్నారు. వీటన్నిటికీ కలిపి పద్దెనిమిది శాతం జీఎస్టీ వేస్తారు. ఇలా అన్నీ కలిపి ఆయా స్టాక్ పాయింట్లలో ఇసుక ఎంత అనేది కలెక్టర్ నిర్ధారిస్తారు. ఆన్లైన్లో ప్రజలు నేరుగా బుక్ చేసుకోవచ్చు. డిపో దగ్గరకు లారీ, ట్రాక్టర్, ఎడ్ల బండి వంటి వాహనాలు తీసుకొని వచ్చి ఇసుకను తీసుకెళ్ళొచ్చు. రోజుకు ఒక్కొక్కరికి సగటున ఇరవై టన్నులు మాత్రమే ఇసుక సరఫరా దొరకబోతోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై మూడు బి వన్ కేటగిరీ రీచ్ల పరిధిలో ఇసుక డిపోలు ఉన్నాయి. ఇక పద్దెనిమిది జిల్లాలో ప్రతిమ, ఇన్ఫ్రా ఎనిమిది జిల్లాల్లో జేసీకేసీ కంపెనీలు నియంత్రిస్తోంది. ఇక నదుల్లో ఇసుక అక్రమ రవాణా తవ్వకాలు చేయకుండా నిల్వ కేంద్రాల్లో సీసీటీవీల పర్యవేక్షణ, సీనరేజీ కింద వసూలు చేసే ఎనభై ఎనిమిది రూపాయల్ని జిల్లా, మండల పరిషత్, గ్రామ పంచాయతీ ఖాతాలకు ప్రతి నెల జమ చేయబోతున్నారు. నిర్వహణ ఖర్చు కింద టన్నుకు ఇరవై చొప్పున తీసుకునే సొమ్మును వేబిల్లు కొనుగోలు, సెక్యూరిటీ సిబ్బంది ఏర్పాటు, మున్ముందు రీచ్ల పర్యావరణ అనుమతుల కోసం ఫీజులు చెల్లించేందుకు వినియోగిస్తారు. సో ఓవరాల్గా కొత్త రకం ఇసుక పాలసీ అమల్లోకి రాబోతోంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మణికుమార్ అందిస్తారు. దానికంటే ముందు ఒకసారి అక్కడ కొల్లు రవీంద్ర మాట్లాడారు, సమాచార శాఖ మంత్రి ఏం మాట్లాడారు చూద్దాం.
కాదండి, స్టాక్ పాయింట్స్ ఉన్నాయి. వన్ ట్వంటీ స్టాక్ పాయింట్స్ని వాళ్ళు ఐడెంటిఫై చేయడం. వన్ ట్వంటీ స్టాక్ పాయింట్స్లో ఇవాళ శాండ్ అవైలబుల్ ఉంది. అక్కడక్కడ ఉన్నటువంటి పరిస్థితులు బట్టి అది అక్కడ ఉన్నటువంటి ఏడీలు డీడీలు దాన్ని ఎస్టిమేట్ చేయడం జరిగింది, ఎంత ఉంది అనేది. దాన్ని ఇమ్మీడియట్గా రేపటి నుంచి లేకపోతే ఎల్లుండి నుంచో దాన్ని ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం రిలీజ్ చేయడం జరుగుతుంది. ఉచితంగా ఇసుక వాళ్ళు ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళి వాళ్ళు ఏ వెహికల్లో తెచ్చుకుంటే ఆ వెహికల్లో అక్కడ నమోదు చేసుకుని అక్కడ సీనరేజ్ కట్టుకుని లోడింగ్ ఛార్జ్ కట్టుకుని డైరెక్ట్గా వాళ్ళు శాండ్ తెచ్చుకుని పని చేసుకోవచ్చు. గత ప్రభుత్వంలో అయితే ఆన్లైన్లో కట్టాలి, వాడు ఎప్పుడు పిలుస్తాడో తెలీదు, ఆ సైట్ ఏమో ఊరికి అలా చిటుకుమని ఆన్ అయినట్టు ఆన్ అయినది చిటుకుమని ఎగిరిపోయేది. ఈ బ్లాక్ మార్కెట్లో ఎత్తుక్కోవాల్సినటువంటి పరిస్థితి వచ్చేది. నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు టన్ను ఇసుక నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు కొనుక్కోవాల్సి వచ్చిన పరిస్థితి వచ్చేది. మళ్ళీ ట్రాన్స్పోర్టేషన్ ఏమైనా ఎక్స్ట్రా. కానీ ఇవాళ ఒక్క పైసా కూడా ప్రభుత్వం వసూలు చేయకుండా ఫ్రీగా శాండ్ ఇస్తూ ఉంది. కన్స్ట్రక్షన్ ఇవాళ చాలా వేగవంతంగా పరిగెట్టడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఇది చాలా శుభపరిణామాన్ని కూడా తెలియజేసుకుంటూ గైడ్ లైన్స్ అన్ని కూడా రేపు ఎల్లుండిలో మొత్తం కూడా నిన్ననే వీడియో కాన్ఫరెన్స్లో అధికారులందరూ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. రీచ్లు ఐడెంటిఫై చేశారు. దాదాపు నలభై మూడు లక్షల టన్నుల శాండ్ ఇవాళ అవైలబుల్గా ఉంది. ఇది కాకుండా నదుల్లో ఉన్నటువంటి ఏదైతే షిల్ట్ ఉందో ఆ షిల్ట్ కూడా తీసేదానికి అవకాశం ఉంది. మొత్తం ఒక కోటి టన్నుల శాండ్ని రాబోయే మూడు నెలల్లో ప్రజలకు అందుబాటులో ఉంచాలనేది రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యం. దానికి తగిన విధంగా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. దాని మీద పోలీస్ అధికారులు విచారణ చేస్తున్నారు, దాన్ని వేరే డిపార్ట్మెంట్స్ చూస్తున్నాయి. పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి సంబంధించింది సమీర్ శర్మ గారికి సంబంధించినటువంటి వాళ్ళని చెప్పి వాళ్ళని ఇంట్రాగేట్ చేస్తున్నారు. అంతా కూడా చాలా చాలా ఉన్నాయి, చాలా విషయాలు ఉన్నాయి. అధికారులు తప్పిదాలు ఉన్నాయి, దాంట్లో పాలకులు చేయించిన తప్పిదాలు ఉన్నాయి. వాళ్ళందరినీ కూడా రాబోయే కాలంలో ఒకటొకటి బయటకు తీస్తాం. కాదండి.
ఆంధ్రప్రదేశ్ నూతన ఉచిత ఇసుక విధానం అమల్లోకి రానుంది. ఎన్నికలకు ముందు ఆ చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి హామీ ప్రకారం గెలిచిన తర్వాత, ఆ కూటమిగా గెలిచిన తర్వాత ఇప్పుడు ఇసుక విధానం మీద నూతన విధానాన్ని తీసుకొచ్చారు. ఈ నేపథ్యంలో రేపటి నుంచి జూలై ఎనిమిది నుంచి కూడా ఇసుకలో నూతన విధానాన్ని తీసుకొస్తున్నారు. ప్రస్తుతం మనం ఆ తాడేపల్లిలోని ఉన్నటువంటి గుండిమెడ స్టాక్ పాయింట్ వద్ద ఉన్నాము. ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ నుంచే రేపటి నుంచి కూడా రేపు ఉదయం నుంచి కూడా ఇసుక విధానం ఇక్కడ నుంచి అమలు కానుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇట్లాంటి స్టాక్ పాయింట్లు ప్రతి జిల్లాలోనూ ఉన్న నేపథ్యంలో ఎక్కడ ఇప్పటికే దీనికి సంబంధించి సిఎస్ నీరబ్ కుమార్ జిల్లా కలెక్టర్ అందరితో కూడా నిన్న శనివారం సమీక్ష నిర్వహించారు. ఇసుక సంబంధించి ఎక్కడెక్కడ ఎట్లా ఎక్కడెక్కడ నిల్వలు ఎలా ఉన్నాయి, జిల్లాలో ఏ ఏ స్టాక్ పాయింట్ల వద్ద ఎంత నిల్వలు ఉన్నాయి దాని మీద ఒక అంచనాకు వచ్చారు. రాష్ట్రం రాష్ట్రం మొత్తం మీద కూడా ప్రస్తుతం ఉన్నటువంటి ఇసుక రీచుల్లో అదేవిధంగా స్టాక్ పాయింట్ల వద్ద నలభై మూడు లక్షల టన్నుల ఇసుక అందుబాటులో ఉన్నట్టు తెలుస్తుంది. ఇదంతా ఈ ప్రస్తుతం ఉన్న ఈ నలభై మూడు లక్షల ఇసుక ఇసుకను రేపు ఉదయం నుంచి కూడా ప్రజలందరూ కూడా ఉచితంగా అందించనున్నారు. ఈ గత ప్రభుత్వంలో చూసుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం అప్పుడు అధికారంలోకి వచ్చిన మొదటి ఏడాదిలోనే ఇసుక సంబంధించి పూర్తిగా ప్రజలకు అందని పరిస్థితి. ఎక్కడికక్కడ ఇసుక అందక నిర్మాణ రంగం ఒక పక్క కుదేలైతే కార్మికులు నిర్మాణ రంగం మీద ఆధారపడి జీవించేటువంటి కార్మికులకు కూడా పెద్ద ఎత్తున కూడా వాళ్ళకు కూడా రోడ్డు మీద పడిన పరిస్థితి వచ్చింది. చాలామంది కార్మికులు ఆ రాష్ట్రాలను విడిచి వలస వెళ్ళిపోయిన పరిస్థితి కూడా ఉంది. రెండు వేల పంతొమ్మిది నుంచే ఆ పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఈ ఐదేళ్ళు కూడా దాదాపు అట్లాంటి పరిస్థితి కనిపించింది. రెండు వేల పంతొమ్మిది మొదటి ఏడాది అయితే ఇంకా విపరీతంగా ఇసుక కొరత ఉండేది. తర్వాత వచ్చిన కరోనా కరోనా నేపథ్యంలో కూడా ఎక్కడికక్కడ నిర్మాణ రంగాలు అన్నీ కూడా కుదేలైన పరిస్థితి. మొత్తం మీద రాష్ట్రంలో గత ఐదేళ్లలో కూడా ఎక్కడికక్కడ ఇసుకకు సంబంధించి అన్ని చోట్ల కూడా ఇబ్బంది ఉందనే చెప్పాలి. రాష్ట్రంలో గతంలో చూసుకుంటే ఇసుక సంబంధించి వైసీపీ ప్రభుత్వం పూర్తిగా కూడా అక్రమాలకు పాల్పడిందంటూ కూడా పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్న నేపథ్యంలో గత ఐదేళ్లలో కూడా ఇసుకకు సంబంధించి ఒక ట్రక్కు ఇసుక ట్రాక్టర్ ఇసుక దాదాపు మూడు వేల నుంచి ఏడు వేల వరకు ఉండేది. ఈ నేపథ్యంలో ప్రజలందరూ కూడా ఇసుకను ముట్టుకోవాలంటే భయపడేవాళ్ళు, అది ఒక బంగారంలాగా భావించేవాళ్ళు. ఇసుక దొరకడమే కష్టతరం అయిపోయేది ఒక్కటున్నారు. అయితే దీనికి సంబంధించి ఏదైతే రవాణా కానీ లేదంటే నిర్వహణకు సంబంధించిన ఛార్జీలు మాత్రం చాలా నామమాత్రంగా ఉన్నట్టున్నాయి. సీజనర్ సే సీనరేజ్కి సంబంధించి ఎనభై ఎనిమిది రూపాయలు మాత్రమే వసూలు చేస్తారు. తర్వాత రవాణాలకు సంబంధించి ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి గుత్తేదారుల సంస్థలు ఉన్నాయో అదైతే ప్రతిమ ఇన్ఫ్రా, అదేవిధంగా జేకే జేసీకేసీకి సంస్థకు సంబంధించిన అటు రవాణాకు సంబంధించిన ఛార్జీలు మాత్రం వసూలు చేస్తారు. మరో మరికొద్ది రోజుల్లో ఈ ఈ ఉసుక ఒప్పందం నుంచి కూడా ఆ సంస్థలు కూడా తప్పుకోనున్నట్టు తెలుస్తున్నాయి. తర్వాత ఏదైతే ఏపీఎండిసి సంబంధించిన నిర్వహణ ఆధారంగానే ఇదంతా కూడా ఇసుక ఉచితంగా రవాణా ఉచితంగా పంపిణీ చేస్తారు. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా గతంలో ఇసుక కొరత ఉండేది, ఎవరికి అందుబాటులో ఉండేది కాదు. ఇసుక అంటేనే అదొక అదొక బంగారంలాగా భావించే పరిస్థితికి ఉన్న ఆ పరిస్థితుల నుంచి ఇప్పుడు పూర్తిగా ఇసుకను ఉచితంగా చేస్తున్నారని చెప్పడంతో ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీని ఇప్పుడు నిలబెట్టుకుంటున్న నేపథ్యంలో అందరూ కూడా ఇసుక సంబంధించి పూర్తిగా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. రేపు ఉదయం ఉదయం నుంచి కూడా ఈ ఉచి ఉచితంగా ఇసుకను అందించున్నారు. ఏదైతే గతంలో నేరుగా ట్రక్కులు తీసుకెళ్ళి ఇసుకను తెచ్చుకునే బాగా అది అవకాశం ఉండేది కాదు.
అందరూ కూడా వాళ్ళు చెప్పిన విధానం బట్టే కొనుగోలు చేసేవాళ్ళు. ఆన్లైన్లో సిస్టమ్ ఉన్నా సరే దానికి సంబంధించి కూడా ఒక రకమైన ఇబ్బందులు ఉండేవి. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఆన్లైన్ సంబంధించి ఉన్నటువంటి ఆన్లైన్ సంబంధించి కూడా దాన్ని కూడా ప్రత్యేకంగా దాని మీద ధరలు నిర్ణయిస్తారు. ఆన్లైన్లో కూడా ఇసుకను కొనుక్కునే విధానాన్ని తీసుకొస్తున్నారు. మరోవిధంగా మరోవైపు ఇసుకకు సంబంధించి స్టాక్ పాయింట్ల వద్ద అక్రమాలు జరగకుండా సీసీ కెమెరాల పహారాలో ఇసుకను కూడా రవాణా చేయనున్నారు. మరోవైపు దానికి సంబంధించి ఇసుకను సంబంధించి కూడా పూర్తిగా పర్యవేక్షణ చేసి ఎక్కడా కూడా అక్రమాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నట్టు కూడా తెలుస్తోంది. దానికి సంబంధించి సీసీ కెమెరాల ఏర్పాటు, అదేవిధంగా ఇసుక రేటు ఎంత ఉంటుంది, ఈ రోజు ఎంత ఉంది, ఎట్లాంటి ప్రాసెస్ అనే దాని మీద కూడా అక్కడ బ్యానర్లు కూడా ఏర్పాటు చేసి ప్రజలకు అవగాహన కల్పించే ఒక విధానాన్ని కూడా తీసుకొచ్చారు. మనం చూడొచ్చు, ప్రస్తుతం మనం ఇక్కడ ఇసుక స్టాక్ పాయింట్ వద్ద ఉన్నాం. ఇసుక ఇప్పుడు ఇప్పుడు ప్రజలకి చేరుతుందని చెప్పాలి. మొన్నటి వరకు కూడా ఇసుకను ముట్టుకోవాలంటేనే ప్రజలు భయపడేవాళ్ళు. ఇసుక ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి, ఇంత ధరలు పెట్టి, అంటే ఒక ట్రాక్టరు సంబంధించి కొనుక్కోవాలంటే మూడు వేల నుంచి ఏడు వేల వరకు, అంటే అంటే ఎంత దారుణంగా ధరలు పెరిగాయో గత ప్రభుత్వంలో చూడొచ్చు మనం. కానీ ఇప్పుడు ఇసుక అందరికీ కూడా అందుబాటులోకి వస్తుంది. ఇసుకను ఉచితంగా అందించడానికి ప్రభుత్వం ఇప్పుడు సిద్ధం చేస్తున్న నేపథ్యంలో ప్రజలందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇసుక మా చేతికి అందింది, ఇప్పుడు మేము సొంత ఇల్లు కట్టుకుంటాం అనే ఒక ఆశాభావం కూడా వ్యక్తం చేస్తాం. మరోవైపు నిర్మాణ రంగాలకు కూడా ఇప్పుడు ఈ ఇసుక విధానం కూడా చాలా అందుబాటులోకి వచ్చిందని చెప్పాలి. ఎందుకంటే గత ప్రభుత్వంతో పోలిస్తే ఇప్పుడు దాదాపు ఎనభై శాతం పైగా ధరలు తగ్గాయని చెప్తున్నారు. అంటే దాదాపు సీజనైజ్ సీనరేజ్కి సంబంధించి ఎనభై ఎనిమిది రూపాయలు మాత్రమే చెల్లించాలి. తర్వాత ఏదైతే రవాణా కానీ నిర్వహణ కానీ సంబంధించి ఉన్నటువంటి ఖర్చు అది కూడా నామమాత్రంగా ఉన్న నేపథ్యంలో మరోవైపు స్టాక్ పాయింట్ల వద్దకు నేరుగా కొనుగోలుదారులే ప్రజలే వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇసుక తెచ్చుకునే విధానం కూడా అమలు చేస్తున్నారు. మొత్తంగా ఈ ఇసుక విధానంలో ఒక కొత్త ఒరవడిని తీసుకొస్తున్నారని చెప్పాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్టాక్ పాయింట్లు ఏదైతే నలభై మూడు లక్షల టన్నుల ఇసుక ఉందో ఆ ఇసుకను ఇప్పుడు రేపటి నుంచి కూడా ప్రజలకు అందించే పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఇప్పటికే జిల్లా కలెక్టర్లతో సిఎస్ కూడా ఆ సమావేశమై దాని మీద సాధ్యాసాధ్యాలను పరీక్ష పర్యవేక్షించిన తర్వాత రేపటి నుంచి ఇసుక విధానాన్ని అమలు చేయనున్నారు. అయితే జిల్లాలో ఉన్నటువంటి స్టాక్ పాయింట్లు ఎక్కడెక్కడ ఉన్నాయి, అక్కడ రవాణాలకు సంబంధించిన ఛార్జీలు, జిఎస్టీకి సంబంధించి ఛార్జీలు వీటన్నిటిని కూడా కలుపుకొని ఒక కొత్త ధరను నిర్ణయిస్తారు. ఇసుక విధానం అందుబాటులోకి వచ్చిన నేపథ్యంలో ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ విజయ్తో మనీ ఆర్టీవీ తాడేపల్లి నుంచి.